జై నరసింహ, జై జై లక్ష్మీ నరసింహ. mangalagiri times ఛానల్కి స్వాగతం. ఈరోజు రాజ్యలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మనం ఐదో రోజుకు చేరుకున్నాం. ఈరోజు ఏకాదశి పర్వదినం. ఈ పర్వదినాన గుడి ప్రాంగణం అంతా చాలా ఆధ్యాత్మిక భావంతో, చాలా కోలాహలంగా ఆధ్యాత్మిక భావంతో సంతరించుకుంది. ఈ ఆలయ ప్రాంగణంలో కోలాట నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అలానే కళావేదికలో సాంస్కృతిక కార్యక్రమాలు రోజు జరిగేట్లనే ఇవాళ కూడా జరుగుతున్నాయి. పూర్తి వివరాలు మన ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు బుధవారం రాత్రి యాలివాహనోత్సవం నేత్రపర్వంగా సాగింది. దేవస్థానం ప్రధానార్చకులు శ్రీమాన్ డివి అనంత పద్మనాభాచార్యులు, శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక స్వాములు పూజా కార్యక్రమాలను నిర్వర్తించారు. ఈ ఉత్సవానికి కైంకర్యపరులుగా కీర్తిశేషులు మురికిపూడి మాధవరావు జ్ఞాపకార్థం ధర్మపత్ని పుష్పవేణి మరియు కుమారులు వ్యవహరించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి దేవస్థానం సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు. యాలివాహనం విశిష్టతను శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి పురాధీశుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తుల యొక్క కోలాహలంతో ప్రతినిత్యము జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా స్వామివారికి ఈ రోజున సాయంత్రం ఎనిమిది గంటలకి యాలి వాహనం మీద స్వామి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు మనకి. ఈ యాలి వాహనం, యాలి అనేది ఒక క్రూరమైన జంతువు. అది అది ఏనుగు అనేటువంటిది సాధు జంతువు. ఈ ఏనుగుని అది మదిస్తూ ఉంటుంది. ఆ యొక్క క్రూరత్వానికి సాధు జంతువు తట్టుకోలేక భగవంతుని ప్రార్థిస్తూ ఉంటుంది విష్ణుమూర్తిని. శ్రీమన్నారాయణుడు భక్తవత్సలుడు. అటువంటి భక్తవత్సలుటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు వైకుంఠనాథుడు గజేంద్ర మోక్షంలో చెప్పిన విధంగా ఆ గజము యొక్క మొసలి కాలు పట్టుకున్నప్పుడు గజము ఎట్లా అయితే ఆ యొక్క స్వామిని ప్రార్థిస్తుందో అదే విధంగా ఈ యొక్క యాలి ఈ గజాన్ని హింసిస్తున్నప్పుడు స్వామివారిని వేడుకుంటుంది. ఆ యొక్క భక్తుని యొక్క పిలుపుకి స్వామి వైకుంఠంలో నుంచి ధ్యానముద్రలో ఉన్నప్పుడు ఏకాంతంగా స్వామివారు ఆ యొక్క భక్తుని యొక్క పిలుపు వినపడంగానే ఉలిక్కిపడి స్వామి వస్తారు పరిగెత్తుకొని. లక్ష్మీ సమేతుడై స్వామి ఇక్కడ ఆ యొక్క యాలి వాహనం మీద ఉండి ఆ యాలిని మదించి ఆ యాలిని మదించిన తర్వాత ఆ ఏనుగును రక్షించే స్వామివారు భక్తవత్సలుడుగా ఆయన యొక్క రూప ఆయన యొక్క శాంతి రూపంతో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. అటువంటి రూపమే ఈ రోజున యాలి వాహనం మీద శ్రీ భూ సమేతుడై లక్ష్మీ నారసింహస్వామి మనకి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నాడు. ఈ రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి. ఈ రాజ్యలక్ష్మి చెంచలక్ష్మి అమ్మ సరసల మధ్య మన మోహన నారసింహుడు దర్శన భాగ్యాన్ని ఇస్తున్నప్పుడు మనం దర్శనం చేసుకున్నట్లయితే మన కుటుంబంలో ఉన్నటువంటి దంపతుల మధ్య కానీ, అదే పెద్ద వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క మధ్య కానీ వివాద సంబంధాలు ఏదన్నా కానీ పోయి దాంపత్య సంబంధం వాళ్ళ యొక్క కుటుంబం యొక్క సంబంధాలు కూడా మంచిగా ఉండి స్వామి యొక్క కృపాకటాక్షాలతో వారందరూ కూడా అన్యోన్యంగా ఉంటారని చెప్పేసి ఆ దోషాల నుండి వాళ్ళ యొక్క క్రూరత్వాన్ని పోగొట్టి ప్రశాంతమైన జీవితాన్ని స్వామిస్తారు.
జై జై నరసింహ. మేము ఈ నరసింహస్వామి మాలధారణ సుమారుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మొట్టమొదటగా మాలధారణ ధరించేటప్పుడు పైన మా గురువు గారు మాల్యవంతం శ్రీనివాస్ గారు మాలధారణ ధరించమని అడగగా, ఈ ఉత్సవాలు జరిగే పదకొండు రోజులైనా సరే మన మంగళగిరిలో ఎక్కడికి వెళ్లకుండా స్వామివారిని దర్శించుకుందామనే ఉద్దేశంతో మనం మొట్టమొదటగా ఈ మాలధార ధరించడం జరిగిందండి. మేము ఫస్ట్ బిగిన్ చేసినప్పుడు ఏడుగురితో బిగిన్ అయిందండి ఈ మాలధారణ. ఇప్పటికి సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది. కంటిన్యూగా వేస్తూనే ఉన్నాము. ఈ మాలధారణ ధరించటం వల్ల మనక మనం అనుకున్న పనులన్నీ ఎంతో సులువుగా అవుతున్నవి. నాకు నా వరకు చూసుకుంటేనే నేను జీరో నుంచి మొదలైనండి. ఈ రోజున మనం తినటానికి, ఉండటానికి అన్ని సదుపాయాలతో ఆ నరసింహస్వామి కృప వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారంలో కానీ అన్ని కానీ ఎంతో ఎంతో సుఖంగా ఉన్నాం మేము. మనకి అందుబాటులో ఉన్న మంగళగిరి ప్రజలు కూడా ఈ మాలధారణ ధరించి మన నరసింహస్వామి గారిని ఈ మాలధార కంపెనీ కొద్దిగా ఎక్కువ చేయాల్సిందిగా కోరుతున్నామండి. దీనివల్ల అందరికీ శుభం కలుగుతూ ఉంది. అందరు ధరించాల్సిందిగా కోరుతున్నాము.
యుగయుగాల దేవుడు పానకాల రాయుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన మంగళగిరి పట్టణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఎంతో మంది భక్తులు ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటా ఉన్నారు. దేవస్థానం సమీపంలోనే పిరమిడ్ ధ్యాన కేంద్రం ఏర్పాటు చేశాము. భక్తులందరూ ధ్యాన కేంద్రానికి విచ్చేసి ధ్యానం చేసుకొని ఆయుర ఆరోగ్యాలు ఆనందాలు పొందవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. జై నరసింహ, జై జై లక్ష్మీ నరసింహ.
నీళ్ళు నిండిపోద్ది తీసి తీసి.